రీసెంట్గా జరిగిన ఒక సంఘటన గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఒక అతను, ఒక యువకుడు మొగతనం లేనిదే పెళ్లి చేసుకున్నాడు ఒక అమ్మాయిని. అంటే ఓ రకంగా అది మోసం చేయడమే. మోసం చేసి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడం లాంటిది. ఆ వివరాలు చెప్పే ముందు, రియల్ స్టోరీ, ఆ వివరాలు చెప్పే ముందు నేనేమంటున్నానంటే, ఈ మధ్యకాలంలో మీర్పేట్, మన హైదరాబాద్ మీర్పేట్లో ఎంత దారుణంగా తన భార్యను హతమార్చాడో మనం చూస్తూ ఉన్నాం. మనం రోజు వార్తలు మనం వింటూ ఉన్నాం. చంపడమే గాక మరీ కిరాతకంగా కుక్కల్లో ఉడకబెట్టడం, మొత్తం పొడి చేయడం, ఏంది అసలు అది? ఇలాంటి దారుణాలు ఏ ఇంగ్లీష్ సినిమాలు కూడా మనకు చూపెట్టరు ఇవి. అంటే చంపేసినాక శవాన్ని మాయం చేయడానికి ఆయన ఏదో వెబ్ సిరీస్ చూసి మరీ దారుణానికి పాల్ప పాల్పడ్డట్టు పోలీసులు మాత్రం చెప్తూ ఉన్నారు. అయితే ఈ మ్యాటర్ ఏంటంటే నేను చెప్పేది, మన రంగారెడ్డి జిల్లాలోనే ఒక ఊరు, అది ఊరు పేరు మాత్రం నేను చెప్పను. అది రీసెంట్గానే పెళ్లి చేసుకున్నాడు, సెవెన్ ఎయిట్ మంత్స్ ఏమో అవుతున్నది పెళ్ళి అయి కూడా. పెళ్ళి అయింది, అంత అయింది. అమ్మాయి మాత్రము అక్కడ ఉండట్లేదు, ఊ అంటే పుట్టింటికి వెళ్ళిపోతున్నది. ఏందమ్మా నువ్వు ఊ అంటే పుట్టింటికి పోతున్నావు, మరి ఇక్కడ నువ్వు పెళ్లి చేసుకున్నాక అతారిలే కదా నీకు, పుట్టినైనా ఏదైనా, మరి నువ్వు అంటే ఇట్లా నువ్వు అమ్మవారింటికి రావద్దుగా అని చెప్పి వాళ్ళ అమ్మ నాయన మంద మందలిస్తూ ఉన్నారు. వాళ్ళ మామలు కానీ వాళ్ళ బంధువులు కానీ చెప్తూ ఉన్నారు. ఆ అమ్మాయి మాత్రం నేను ఓన్, నేను నాకు ఇష్టం లేదని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉన్నది. మూడు నెలలకు ఒకసారి పంచాయతీ పెట్టిండ్రు. మరి ఏంది ఏం కథ, ఏమన్నా పిల్లాడు కొడుతున్నాడా తిడుతున్నాడా, ఎందుకు అట్లా ఊ అంటే ఇంటికి వస్తున్నది, మరి ఏంది ఏం కథ అని చెప్పి పంచాయతీ పెట్టిండ్రు. మా అబ్బాయి అయితే ఒక మాట అనడం లేదు, మేము కూడా చూస్తూనే ఉన్నాం కదా, పక్క ఇంట్లో ఆ ఇంట్లో కూడా ఏం కొట్టాడ పంచాయతీలు అయితే ఏం లేవు, అంత మామూలుగానే ఉన్నారు, మంచిగానే ఉన్నారు. మరి ఎందుకు పోతున్నదో ఏమో, మరి పిల్లకే తెలవాలి, వాళ్ళ తల్లిదండ్రులకే తెలవాలి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సరే అని చెప్పి ఏదో సంజాయించురు, అంతా అయిపోయింది. మళ్ళీ ఒక అటు ఇటు ఒక మళ్ళీ రెండు మూడు నెలలు గడిచింది, మళ్ళీ పోయింది. మళ్ళీ పోయినాక కొద్దిగా గొడవ పెద్దనే అయింది. నువ్వు సంసారం చేయడానికి వచ్చినావా, లేకపోతే సంసారం లేకపోతే పిల్లాడు ఇష్టం లేదా నీకు, సంసారం చేయడం ఇష్టం లేదా, ఏమనుంటే ముందు చెప్పేది ఉంటే నువ్వు ఊ అంటే ఇట్లా పోతే మేము ఏం అర్థం చేసుకోవాలి, ఏం కథ, మీ పిల్లకు ఈ సంబంధం ఇష్టం ఉంది ఇష్టం లేనిది మీరు కనుక్కోరా మీరు అని చెప్పి ఆ పిల్లని వాళ్ళ తల్లిదండ్రులు ఈ పాప వాళ్ళ తల్లిదండ్రుల మీద వాళ్ళ మామల మీద అందరి మీద గరమైనరు. సరే అని చెప్పి ఊరు పెద్దలు వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు. మరి ఏంది ఏం కథ, ఇది బయట పడాలని చెప్పి ఒక పంచాయతీ పెట్టిండ్రు. పంచాయతీ పెడితే ఆ పంచాయతీలో ఏం తెలియందంటే, మరి ఏందమ్మా ఊకే ఎందుకు పోతున్నావు నువ్వు, ఏంది ఏం కథ నీది, ఏమున్నది గొడవ అని చెప్పి అడిగితే, ఆ అబ్బాయి నా దగ్గరకు రావడం లేదు, నాకు దూరం దూరం ఉంటుండు, నేను దగ్గర దగ్గర పోతుంటే కూడా ఆయన దూరం దూరం పోతున్నాడు, మా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నా దగ్గరికి రాలేడు, మేము కలిసి ఉన్నది కూడా లేదు అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడంతో అంతా షాక్ అయ్యారు. ఏమరా మరి ఆ పాప ఏమో అంటుంది, మరి ఏంది ఏం కథ అని చెప్పి అడగడంతో, అలాంటిది ఏం లేదు, ఆ పాపనే అట్లా ఆమె ఆమెనే అట్లా చెప్తున్నది, అవన్నీ ఉత్తమ మాటలే అంటే, మరి దగ్గర కూడా పోతలేవంట, మరి ఏంది ఏం కథ, మరి ఏమైనా ప్రాబ్లం ఉందా ఏం కథ అని చెప్పి ఊరు పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళు పెద్ద మనుషులు ఏమైనా ఉంటే వాళ్ళు కటాకట్ మాట్లాడతారు. వాళ్ళు వాళ్ళకు సిగ్గులు గిగ్గులు మా ఈ మాట మాట్లాడాలా వద్దా అనేటివి అవన్నీ ఏమి ఉండవు. అంటే ఏంద్రా మరి ఏం కథ, మరి ఆ పాపని అట్లా అంటుంది, మరి ఏంది ఏం కథ, మరి నీకు మరి నిజంగానే మోతనం లేదా, మరి ఏందంటే చెప్పు మరి అని చెప్పి వాళ్ళంటే అట్లేదు, ఆమె అవన్నీ ఏం లేదు, ఉత్తమ మాటలే అవన్నీ, ఆమెనే అట్లా నా మీద అట్లా బదనాం చేస్తుందంటే ఆ పాప ఏమన్నదంటే, అంతమందిలో నేను అబద్ధం అన్నట్టుంటే వాళ్ళింటి ఇద్దరు ముసలోళ్ళు, మా ఇంటి ఇద్దరు ముసలోళ్ళు ఎవరైనా సరే, నాయనమ్మ వరుస కానీ ఇంకెవరైనా సరే మమ్మల్ని ఒక రూమ్లో పంపించండి, ఆయనను నన్ను ఆ ముసలోళ్ళని, వాళ్ళ ముందలే నాతో సంసారం చేయమను, ఒకవేళ వేస్తే నాదే తప్పు, మీరేం శిక్ష చేస్తే అదే అని చెప్పి ఆ అమ్మాయి అనడంతో అందరు నోరు మూసుకున్నారు. ఇక చివరికి ఆ అబ్బాయిదే తప్పని చెప్పి తేలడంతో ఇక ఇదంతా జరగని కథ అన్నట్టు ఇక వాళ్ళు ఏమేమి పెట్టిండ్రో కట్నం గిట్నం బంగారం అదంతా ఏమేమి పెట్టిండ్రో ఏమేమి తీసుకున్నారో ఏమేమి కథనో ఇక తీసుకొని రీసెంట్గా మళ్ళీ కూడా ఆ పాపకు పెళ్ళి అయిపోయింది, మళ్ళీ వేరే పెళ్ళి కూడా చేసుకున్నది. నేను అనేది ఏంటంటే ఈ అక్రమ సంబంధాలు సగం మటుకు స్మార్ట్ ఫోన్ల నుండి ఆన్లైన్ పరిచయాల నుండి ఏర్పడితే, మరికొన్ని ఇలా దాచి సుఖ సంసారం కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కూడా ఈ అక్రమ సంబంధాలు ఏర్పడుతున్నాయని అని చెప్పి మనము చెప్పుకోవచ్చు. కానీ ఏదేమైనా సరే కానీ క్షణకావేశంలో మీరు ప్రాణాలు తీసుకోవడం, మీరు మిమ్మల్ని నమ్మి వచ్చిన వాళ్ళ ప్రాణాలు తీయడం ఇది క్షమించరాని నేరం. అది మీ జీవితాలు ఖరాబు, పిల్లల జీవితాలు ఖరాబు. ఒక క్షణం ఆలోచించాలి. ఇష్టం లేకపోతే వదిలేసేయి, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు, అంతేగాని ఒకరిని చంపే హక్కు మనకు లేదు. ఈ భూమిపైకి మనం నాలుగు రోజుల కథకు వచ్చాం, నాలుగు రోజుల కథ కథ సాగించుకొని మనం వెళ్ళిపోవాలి. కానీ మనం చికెన్ ఎంతో ఇష్టంతో తింటాం, చికెన్ కానీ మటన్ కానీ. కానీ కానీ వాటి మన కళ్ళ ముందర కోస్తుంటే బాధ. అరే ఇప్పుడు నేను తినడానికి ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని చంపి ఇప్పుడు నేను తినాలా అని చెప్పి. అలాంటిది ఒక మనిషిని ఇట్లా మరి క్రూరాతి క్రూరంగా చంపడం అనేది అది భగవంతుడు కూడా క్షమించడు. పిల్లలాగం, సంసారం ఆగం, జీవితాలాగం. అందుకొరకే మిత్రులారా, క్షణకావేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు, కోపం పనికిరానిది. మరీ మీకు పట్టరాని కోపం ఉంటే కొద్దిసేపు బయటికి వెళ్ళిపోండి, కోపం తగ్గినాక మళ్ళీ రండి, ఏమైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోండి. కానీ మరీగా ఇష్టం లేకపోతే ఎవరు బతుకు వాళ్ళు బతకాలి. కానీ మరీ ఈ విధంగా అనేది ఇది చాలా చాలా ముమ్మాటికి తప్పు, ఇది క్షమించరాని తప్పు ఇది. ఈ మధ్యనైతే మరీ ఘోరంగా ఈ మనం చూస్తూ ఉన్నాము. ఇంకోటి అసలు విషయం చెప్పడం మర్చిపోయినాం, మహిళలు కూడా ఈ చట్టాలను దుర్వినియోగం చేస్తున్నారు. ఏమనంటే చట్టాలు వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయని చెప్పి నా మొగ నన్ను ఊకే హింసిస్తున్నాడు, అదనం కట్నం దెమ్మని చెప్పి అదే అని చెప్పి చట్ట చట్టాలను కూడా దుర్వినియోగం చేసి ఈ మధ్యకాలంలో ముగ్గురు నలుగురి చావులకు కూడా కారణమయ్యనట్టు మనం చూస్తూ ఉన్నాము. దానిపైన కూడా సుప్రీంకోర్టు కానీ కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉన్నది. నాకు తెలిసి చట్టాలపైన కూడా ఏమైనా మార్పులు చేస్తే చేస్తుండొచ్చు కూడా. ఎందుకంటే చట్టాలను దుర్వినియోగం చేయడం అనేది ఇప్పుడు భార్య బాధితులకు కొన్ని సంఘాలు ఉన్నాయి, మహిళా సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలు ఈ సంఘాలు she teams అవి ఉన్నాయి. కానీ మగవాడి తరపున ఎటువంటివి ఏం లేవు. వంద మంది మగవాళ్ళ మాటలు నమ్మరు, కానీ ఒక స్త్రీ మాట, ఒక ఆడామె మాట, ఆడదాని మాట నమ్ముతుంది ప్రపంచం. ఓ రకంగా చెప్పాలంటే కూడా భార్యల నుంచి కూడా భర్తలు ఎంతోమంది చిక్కులు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ ఏదేమైనా సరే కానీ కూర్చొని మాట్లాడుకోవాలి, చేసుకోవాలి. కానీ ఇంటి సంసారం బయటేసుకోవద్దు. అది నేను చెప్పింది నిజమైతే అందరికి షేర్ చేయండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much.